నా పేరు చంద్రమోహన్, అందరూ మోహన్ అని పిలుస్తారు. మాది కుల వృత్తి వచ్చేసి కుమ్మర్లమే మేము. మా తాతల గారి నుంచి కూడా మా ఫాదరు మా జనరేషన్ వరకు దీంట్లోనే ఫాలో అవుతున్నాం మేము. తర్వాత ఇంకోటి ఏమంటే చాలా ఆదరణ తక్కువ ఉంది సార్ ఇందులో. ఇప్పుడు ముందు వచ్చేసి అందరూ మట్టి కుండలోనే వాడి మట్టి కుండలోనే నీళ్లు తాగి మట్టి కుండలోనే తిండి తినేసి బాగా చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. టెక్నాలజీ పరంగా చాలా స్టీలు సిల్వర్ వచ్చేసి ఇది మట్టి కుండలకు పాత్రకు మనుగడ తక్కువ అయిపోయింది ఇప్పుడు. దీన్ని అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటాను నేను. మా తాతల కాలంలో చెరువు మట్టి నుంచి తెచ్చి కాళ్ళతో తొక్కి వీలు ఏం లేదు, రౌండ్ చక్రం మీద చేసి కాలక్రమణం జరిగింది వాళ్ళకు. ఇప్పుడు జనరేషన్లలో మిషన్లు వచ్చినాయి, పగ్ మిల్ అనేసి, పవర్ వీల్ అనేసి, సోలార్ వీల్ ఇవన్నీ వచ్చేసినాయి. ఎంత వచ్చినా కానీ ఎంత చేసినా కానీ చేసేవాళ్ళు ఆదరణ లేక చేసేవాళ్ళు తక్కువైపోయారు. తర్వాత ఇట్లే కొనసాగించి ఈ కుల వృత్తిని మా మనుగడలోకి మళ్ళీ తీసుకువచ్చి పాత విధానాలకు వచ్చి చాలామంది ఆరోగ్యంగా తయారవుతారు. అన్ని విషయాల్లోనూ అన్ని ఆరోగ్యపరంగా కూడా చాలా మెలుగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో నీళ్లు తాగితే కనుక తొందరగా నీళ్లు కడుపులేకపోతాయి కానీ దానివల్ల లాభం అయితే ఉండదు. కుండలో నీళ్లు తాగడం వల్ల డిహైడ్రేషన్ తగ్గుతుంది. ఇంకోటి ఏమంటే చాలా రుచిగా కూడా నీళ్లు ఉంటాయి. ఏమి మంచినీళ్ళు కుండలో పోసుకొని తాగితే కనుక ఫ్రిడ్జ్ నీళ్ళు రెండు లీటర్లు తాగినా సరే, కుండలో నీళ్ళు ఒక లీటర్ తాగినా సరే అప్పుడే తేడా తెలిసిపోతుంది మనిషికి. తర్వాత ఏంటంటే మట్టి పాత్రలో చేసిన వంట ఏదైతే మాత్రం ఉందో మీకు అన్ని పోషక విలువలు మట్టిలో చేసిన కుండంలో ఆటోమేటిక్గా అందులో చెడిపోకుండా ఉంటాయి. అన్ని పోషక విలువలు మనిషికి శరీరంగా హండ్రెడ్ పర్సెంట్ అందుతాయి. అదొకటి గట్టి నమ్మకము. తర్వాత ఇంకోటి ఏమంటే మీరు పెరుగు కానీ అన్నం కానీ ఏదైనా కానీ చేస్తే అన్ని పోషక విలువలు మనిషికి అందుతాయి. అది మట్టిలో ఉండే గొప్పతనం సార్. ఇంకొకటి ఏమంటే మామూలుగా
మిగతా వంటలు చేసుకునే విధానంలో మట్టిలో చేత కావట్లేదు, మట్టి కుండల్లో కొంత తేడా వస్తుంది, వీళ్ళకి ఉడకకపోవడం కానీ తిరగవడం కానీ తేడాలు వస్తాయి. ఎందుకని తేడా అక్కడ ప్రాబ్లం ఏంటి అసలు? ఏం చేసుకోవాలి వండటానికి ముందు? కూర కానివ్వండి, ఏదైనా పలావ్ బిర్యానీ ఇంట్లో వండుకోవాలంటే.
ఇంకోటి ఏమంటే సార్, ఇప్పుడు ఇంతకుముందు అంటే కట్టెల పొయ్యి మీద చేసేవాళ్ళు. కట్టెల పొయ్యి మీద చేస్తే అడుగు మీద చుట్టూ నాలుగంచుల ఫ్లేమ్ తగిలేది, మంట తగిలేది, హెచ్చు తగ్గులు తగిలేది. ఓ పక్క అంటుతుంది, ఓ పక్క అంటదు, తర్వాత నిదానంగా అంటుతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒకే రౌండ్ షేప్లో ఒకే ప్లేస్లోనే ఫ్లేమ్ అంటుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్త తీసుకుని స్టవ్ మీద వండుకుంటే సరిపోతుంది. ఏం దీంట్లో గంజి కానీ అవన్నీ ఏం పోయినవసరం ఏం లేదు. ఫస్ట్ ఒక రెండు గంటల సేపు నీళ్ళల్లో నానబెట్టేయడం, తర్వాత ఒకసారి నీళ్లు దాని నిండుకు పోసి ఫుల్గా బాయిల్ అయిన తర్వాత పడేసి ఆ ఆయిల్ వేసుకొని చేసే కూరలు అయితే కనుక ముందుగానే ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టుకుంటే సరిపోతుంది. తక్కువ ఫ్లేమ్లో కొద్దిగా రెండు రెండు నిమిషాలు మూడు నిమిషాలు పెట్టుకుని తర్వాత హై ఫ్లేమ్లో కూడా చేసుకుంటే మంచి మన్నిక వస్తుంది. ఇంకొకటి ఏమంటే తర్వాత నీళ్ళతో ఉండే చేసే వంటలు అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. నీళ్ళు ఉంటాయి కాబట్టి అందులో ఏముండదు. అది సార్.
ఓకే, ఇప్పుడు పాటింగ్ ఈ colour red, brown, black ఈ కలర్
సార్ బ్లాక్ రావడానికి రెడ్ రావడానికి కారణం ఏమంటే ఈ బ్రౌన్ రెడ్ రావడానికి పొగ కట్టెలో ఒక బట్టి రౌండ్ బట్టీలు వేసి కాలుస్తాము. ఓపెన్గా గాలి పోయే గా బ్లాక్ గాలి పోతూ ఉంటుంది కాబట్టి రెడ్గా తయారవుతుంది ఫైర్ అయిన తర్వాత. బ్లాక్గా రావడానికి కారణం ఏమంటే ఆ గాలి పోకుండా పొగ పోకుండా మొత్తం క్లోజ్ చేస్తాం పైన మట్టేసి. క్లోజ్ చేయడం వల్ల లో లోపలే గాలి తిరిగి తిరిగేసి ఆ పొగ అనేది చుట్టుకునేసి నల్లగా తయారవుతుంది. అంతే సార్ తేడా.
వంట వండటంలో నల్లదాని
నల్లది సేమ్ అంట్లో వస్తుంది, రెడ్ది అంతే అదే రిజల్ట్ వస్తుంది. ఏమంటే మీకు ఒకే దగ్గర ఫ్లేమ్ తగిలి కాల్ చేయడం వల్ల నల్లగా తయారవుతుంది. నల్లది యాజ్ it ఈస్గా నల్లగానే ఉంటుంది కాబట్టి ఏం దాంట్లో దీంట్లో తేడా ఉండదు.
ఈ మట్టి కుండలు కానీ పాత్రలు కానీ ఎంచుకునేటప్పుడు వినియోగదారులు చూసుకొని చూసుకొని తెలుసుకోవాల్సిన లక్షణాలు ఏంటి? ఒక పాత్ర సెలెక్ట్ చేసేటప్పుడు అసలు ఎలా సెలెక్ట్ చేయాలి? ఒకసారి చూపిస్తూ చెప్పండి.
సార్ వినియోగదారులు చేసుకునే పాత్ర ఏమిటంటే తొందరగా చెడిపోవడానికి కారణం ఏమిటంటే ఇందులో తక్కువ ఇసుక ఉంటుంది, అది తొందరగా చెడిపోవడానికి కారణం ఉంటుంది. ఈ అడుగు ఈ అడుగు ఉంది కదా, ఇంత దళసరి ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కాదనుకోండి, ఒక ఐదు రూపాయల కాయినంత మందం ఉంటే ఆటోమేటిక్గా దీంట్లో వంటకు తయారు చేసుకోవడానికి మన్నిక ఉంటుంది దీంట్లో. అట్లా కాకుండా పతలాగా ఉంటే మాత్రం తొందరగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అది కాక మీకు ట్రాన్స్పోర్ట్ పరంగా కూడాను మాకు మందంగా ఉంటేనే బలంగా బరువుగా ఉంటేనే ఇందులో మీకు మన్నుకు చాలా రోజులు వస్తుంది. మరీ పలచగా ఉన్నది బలం తక్కువ మనకు ఉలకంగా ఉండదు అనుకుంటే కనుక అది లైఫ్ చాలా రోజులు ఉండదు. అది దానికి దీనికి తేడా. ఈ కొద్దిగా ముక్కలు పోయినా కానీ ఏముండదు. మట్టిలో కొన్ని కొన్ని మీరు మట్టి చూసుకుంటే కనుక ఇది ఉంది, మనం చెరువు మట్టి తెస్తాము, చెరువు మట్టి లోపల గడ్డి గింజలు ఉంటాయి. ఇవన్నీ ఈ గడ్డి గింజలో ఫైర్ అయిన తర్వాత ఆ వేడికి గింజ కాలిపోయి హోల్ పడుతుంది. ఇది కారణం. ఇది దీనివల్ల ఏం ఎటువంటి ఉపయోగం ఉండదు. దీని వెయిట్ వచ్చేసి దాదాపు ఒక అర్ధ కేజీ నుండి ఓ ముక్కాలు కేజీ కేజీ వరకు ఉంటుంది. ఈ అసలు ఇంత మందం కుండ ఎటువంటి ఫ్లేమ్కు తట్టుకోగలుగుతుంది, ఇది ట్రాన్స్పోర్ట్కు తట్టుకోగలుగుతుంది. మీరు ఎన్ని రోజులైనా సరే వంట చేసుకునేసి కింద హోల్ చిన్న రంధ్రం పెట్టేసి దీని నిండాకు మట్టి వేసి చెట్టు కూడా పెంచుకోవచ్చు. అంత ఇది మీరు చూసుకుంటే ఒకటిన్నర కేజీ తక్కువ ఉండేది ఈ పాత్ర. ఇంకోటి ఏమంటే ఒకటిన్నర కిలో ఉండే ఇప్పుడే ఒక కిలో ఉండేది మీకు స్టవ్ మీద పెడితే గ్యాస్ ఎక్కువ అయిపోతుంది తర్వాత అని కొంతమందికి నమ్మకం ఉంటుంది. ఇది ఎంతసేపు తొందరగా నిదానంగా హీట్ ఎక్కుతుందో అదే నిదానంగా చల్లబడుతుంది. ఏమి స్టీల్ సిల్వర్ అయితే కనుక స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కొన్ని క్షణాల్లోనే ఉడకడం తగ్గిపోతుంది. అదే ఈ స్టీ మట్టి పాత్ర అయితే కనుక రెండు నిమిషాలు మూడు నిమిషాల వరకు అందులో ఉడుకుతూనే ఉంటుంది, అది స్టోర్ చేసుకోగలుగుతుంది హీట్ను. అది సార్ దానికి దీనికి తేడా.
ఓకే.
ఇంకోటి ఏమంటే మట్టిని చెరువులో తీసుకొచ్చి, అంటే అన్ని రకాల మట్టి కాదు మేము చేయడం అనేది, చెరువులో ఒక రకమైన మట్టి అంటే బంక థిక్నెస్ ఎక్కువ ఉంటుంది, అందులో దాన్ని బాగా ఎండబెట్టేసి ఇసుక మిక్స్ చేసి నీళ్ళల్లో కలిపిన తర్వాత బాగా రెండు పన్నెండు పదమూడు సార్లు తొక్కేవాళ్ళు మా ఫాదరు, మా ముందు జనరేషన్ వాళ్ళు. తర్వాత అదే ఎట్లా చేయాలన్నా కూడాను సారి మీద ఖచ్చితంగా మంచి పట్టుత్వం రావాలనుకుంటే అదే మాదిరిగా మన పవర్ మిల్లో కూడా తయారు చే పగ్మిల్లో కూడా చేసి చేస్తాను ఇప్పుడు.
ఆ, సార్ ఇంకొకటి ఏమంటే మీకు అల్యూమినియంకి స్టీల్కు మట్టి దానికి తేడా ఏమంటే స్టీల్ పాత్రలో వండిన అన్నము తొందరగా చెడిపడడానికి కారణం ఏమంటే ఎందుకంటే హీట్ను తొందరగా డైవర్ట్ చే- లాక్కుంటుంది. ఆ చుట్టూ మీరు ఒకసారి గమనించండి, చుట్టూ ఉన్న అన్నం అంతా మెత్తగా అయిపోతుంది ఎండలకాలం. అదే మట్టి కుండలో మట్టి కుండలో చేసిన అన్నము మట్టి పాత్ర ఎత్తపోయి ఎండలో పెట్టినా కూడా అదే చల్లదనం ఇస్తుంది. దానికి దీనికి తేడా. ఇప్పుడు సిల్వర్ పాత్రలో మీరు వండిన అన్నము ఒక ఒక టెంపరేచర్ ఎక్కువ టెంపరేచర్కు ఎక్కువ టెంపరేచర్ దాంట్లో చేస్తే కనుక ఏమవుతుందంటే ఆ గెరటితో రుద్దుతుంటే మనకు తెలియకనే కంటికి తెలియకనే కణాలన్నీ అన్నంలో చేరిపోతాయి. ఆ సిల్వర్ పాత్ర రాను రాను పతలగా అవుతుంది. ఆ పతల అయిన సిల్వర్ మాత్రం మన కడుపులో పోయి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ క్రియేట్ అవుతాయి. అదే మట్టి పాత్రలో అటువంటిది ఏమి ఉండదు. ఎందుకంటే ఇది సిల్వర్ కంటే స్ట్రాంగ్ అయింది, ఇది స్టీల్ కంటే స్ట్రాంగ్ స్ట్రాంగ్ అయినది. ఆ తర్వాత ఏమంటే వాళ్ళు ఎన్ని సెంటీగ్రేడ్ హీట్ పెట్టి సిల్వర్ను స్టీల్ను పాత్ర తెస్తారో మనకైతే తెలియదు. దీన్ని మేము మా బట్టిలో మట్టిని ఇంత ఎర్రగా రావడానికి కారణం ఏమంటే కొన్ని వందల డిగ్రీలు హీట్ చేసి ఈ కలర్ వస్తుంది. కాబట్టి మీరు ఎంత ఫ్లేమ్ కింద పెట్టినా కూడా దీన్ని తట్టుకోగలుగుతుంది. దానికి దీనికి అది తేడా సార్ ఇది.